Welcome to P M seven media. పసిడి ధరకు రెక్కలు వచ్చాయి. తులం బంగారం రేటు మార్కెట్లో దాదాపు లక్ష రూపాయలు చేరుకుంది. మరి ఈ అమాంతం పెరిగిన రేట్లపై mukunda jewellers పార్ట్నర్ కృష్ణ గారు ఏమంటున్నారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కృష్ణ గారు, గతంలో ఈ రేట్లు ఎప్పుడూ లేవు. ఒక్కసారిగా సడన్గా బంగారం రేటు దాదాపు లక్ష రూపాయల దాకా చేరుకుంది.
ఉమ్.
ఎందుకు ఇంతలో ఒకేసారి పెరిగింది?
ఓకే, గోల్డ్ రేట్ ఎంతలా పెరగడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అంతర్జాతీయంగా ఔన్స్ రేటు బాగా బలపడుతూ ఒకటి, ఈ మధ్య కాలంలో ఆ, మన ట్రంప్ టారిఫ్ రేట్స్ ఎఫెక్టు, కొంచెం ఈ వరల్డ్ వార్స్ ఇవన్నీ ఒకదానికొకటి మిక్స్ అయ్యి ఈ గోల్డ్ రేట్ పెరగడానికి ఒక్కొక్కటి దోహదపడతా ఉన్నాయి.
గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది ఎంతవరకు పెరిగిందండి బంగారం రేటు?
లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరం సుమారుగా ఒక twenty five to twenty eight percent దాకా గోల్డ్ రేట్ పెరిగింది.
ఓకే ఓకే
అందుకే కస్టమర్స్ కూడా ఏంటంటే బంగారాన్ని ఇన్వెస్ట్మెంట్కి ప్రత్యామ్నాయంగా వాడుతున్నారు. అది అందువల్ల ప్రతి సంవత్సరం ఇప్పుడు మనం చూస్తున్నాం, మ్యాక్సిమం టూ థౌజండ్ నుంచి అబ్జర్వ్ చేస్తుంటే కనుక ప్రతి సంవత్సరం minimum ten percent, maximum twenty to twenty five percent అనేది గోల్డ్ రేట్ ఇంక్రీజ్ అవుతూనే ఉంది.
ఓకే ఓకే లాస్ట్
ఒకప్పుడు ఒకప్పుడు ఏంటంటే ఆ, అంటే ఫ్యామిలీలో చెప్తున్నాను నేను, జెంట్స్ బంగారం కొనడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు కాదు. ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైతే గోల్డ్ రేటు ప్రతి సంవత్సరం ten to fifteen percent twenty percent growth అనేది చూపిస్తుందో అప్పటి నుంచి కూడా జెంట్స్ లేడీస్ ఏదన్నా వస్తువులు అడిగినా కానీ, ఏదన్నా ఆ రా మెటీరియల్ కాయిన్స్ బిస్కెట్స్ అలా అడిగినా కానీ కొనడానికి వాళ్ళు ఇష్టపడుతున్నారు. ఎందుకంటే రేపు అన్న రోజులు ఎప్పుడన్నా ఎమర్జెన్సీ అయితే తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టుకుంటే డబ్బులు తీసుకోవచ్చు, మళ్ళీ ఇమీడియట్గా మన దగ్గరికి డబ్బులు వచ్చినప్పుడు దాన్ని విడిపించుకొని యూటిలైజ్ చేసుకోవచ్చు.
అవును
ఆ కాన్సెప్ట్లో కూడా బంగారం మీద మక్కువ చూపిస్తున్నారు.
అవును లాస్ట్ ఇయర్ డిసెంబరు జస్ట్ చాలా డ్రాస్టిక్ చేంజ్ లాస్ట్ ఇయర్ డిసెంబర్ రేట్స్కిను ఇప్పుడున్న రేట్స్కి అసలు.
అట్లా లాస్ట్ ఇయర్ డిసెంబర్ రేట్కి ఈ ఇయర్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాకా పెరిగింది సార్. అంటే అప్పుడు వచ్చేసి సుమారుగా ఆరు వేల ఐదు వందల నుంచి ఆరు వేల ఎనిమిది వందలు ఆ రేంజ్లో ఉండేది.
అవును అవును
ఇప్పుడు దగ్గర దగ్గర తొమ్మిది వేల చిల్లర దాకా ఉంది. తొమ్మిది వేల రెండు వందల తొంభై రూపాయలు ఇవాళ gold rate present twenty two carat nine one six gold rate per gram వచ్చేసి తొమ్మిది వేల రెండు వందల తొంభై రూపాయలు అనమాట.
ఓకే సడన్గా పెరిగిన ఈ రేట్స్ వల్ల మీ అమ్మకాలపైన ఏమైనా ప్రభావం పడే అవకాశం ఉందా?
అంటే ఇమీడియట్గా ఈ రేట్ పెరగడం వల్ల ఇమీడియట్గా ఎఫెక్ట్ ఏం పడదు. కాకపోతే ఏంటంటే ఈ కొంచెం ఈ యూట్యూబ్లో వాటిల్లో చూసి, యూట్యూబ్లో వాటిలో ఎలా ఉంటుందంటే పెరుగుతుందంటే బాగా పెరిగిపోతుంది, ఆకాశానికి వెళ్ళిపోతుంది అని చెప్పి భయపెడుతూ ఉంటారు. ఒక ఉన్నట్టుండి ఒక యాభై రూపాయలు తగ్గింది అనుకోండి, ఇంకేముంది రేపు ఎల్లుండో పాతాళానికి పడిపోద్ది అని చెప్పి ఈ తమ్మునైలు వెలిసి కస్టమర్స్ని కొంచెం మిస్గైడ్ చేస్తూ ఉంటారు.
భయపడ
దాని ఎఫెక్ట్ పెద్దగా ఏముండదు, ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఉంటుంది. మిగతా నైంటీ పర్సెంట్ కస్టమర్స్ ఎవరు కూడా వాటిని నమ్మరు. తెలివిగా వ్యవహరించుకొని పెరుగుతున్నప్పుడు మ్యాక్సిమం పెరిగినా తగ్గినా వాళ్ళకి అవసరం, ఆ అవసరం. ఇప్పుడు బంగారం అనేది ఏంటంటే మ్యాక్సిమం ఎక్కువగా ఫంక్షన్స్కి, మ్యారేజ్కి వాటికి యూజ్ చేస్తారు కాబట్టి ఇవాళ రే నెక్స్ట్ మంత్లో మన ఇంట్లో పెళ్ళి ఉంది, అప్పటికప్పుడైతే కొనుక్కోలేం కదా. కొనుక్కోవాల్సింది రేట్ పెరిగినా తగ్గినా కొంటారు. పెరుగుతుంది అనుకుంటే ఇంకా కొంచెం తొందరగా కొనేసుకుంటారు. ఏమో రేపు మళ్ళీ మనం పెళ్లి టైంకి కొనుక్కునేటానికి ఇంకో టెన్ పర్సెంట్ పెరిగింది అనుకోండి, వాళ్ళు కొను పది తులాలు కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి తొమ్మిది తులాలే వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, మీరు అంటారు మన మార్కెట్ రేట్ పెరిగింది, షాపులు ఖాళీగా ఉన్నాయని చెప్పి కొంతమంది మీడియా వాళ్ళు రాస్తుంటారు.
అవును.
మా షాప్ చూడండి, మనది ఏంటంటే Mukunda jewellers first ever factory outlet అనమాట.
అవును
మార్కెట్లో ఎలా ఉంటాయంటే బంగారం కొనేటప్పుడు రెండు మూడు రకాల ఛార్జెస్ వేస్తూ ఉంటారు. మన దగ్గర ఏంటంటే ఒకటే ఛార్జ్ ఉంటుంది, అది విఏ. ఆ విఏ కూడా టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. మా ఎటువంటి మేకింగ్ ఛార్జీలు వేయము మనం. బంగారం తయారు ఆర్నమెంట్స్ తయారీ కోసం ఎటువంటి మేకింగ్ ఛార్జెస్ వేయము. ఓన్లీ వేస్టేజ్ అంటారు, అంటే తెలుగులో వేస్టేజ్ అంటారు. యాజ్ పర్ నార్మ్స్ వచ్చేసి విఏ అంటారు, వాల్యూ యాడ్. ఆ value add two to twelve percent అంటే హైయెస్ట్ ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది మా దగ్గర. అది కాకుండా ఏంటంటే ఇటువంటి రేట్లు అది పెరిగినప్పుడు ఏంటంటే కస్టమర్లకు ప్రోత్సాహంగా ఉండటం కోసం మనం స్పెషల్ ఆఫర్స్ అవి ఇస్తూ ఉంటాం. ఏదైతే విఏ ఉందో తక్కువ V A two to twelve percent మీద ఇప్పుడు మనము ట్వంటీ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ప్రొవైడ్ చేసాం. దగ్గర దగ్గర మొన్న నైన్టీన్త్న మనది చందానగర్ స్టోర్ ఓపెన్ అయింది. ఆ సందర్భంగా పురస్కరించుకొని పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు వరకు ఉన్న అతి తక్కువ విఏలో ఇంకా ట్వంటీ పర్సెంట్ అనేది మనం డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తున్నాం కస్టమర్స్.
అది అందులో చేంజ్ ఏం చేయరు ఇంకా, ఎందుకంటే ఇప్పుడు రేట్ ఒకసారిగా పెరిగిపోయింది, మీకు లాస్ అలాగే.
ఇంకేం చేయరు, అవి నైట్ కన్నా లాస్ ఏమి ఉండదు. రేటు పెరిగినా తగ్గినా స్టోర్ వాళ్ళకి లాస్ ఉండదు ఎప్పుడు. అది ఎలా ఉంటుందంటే ఇవాళ ఎంత అమ్మామో అంత మేము కొనేసుకుంటాం. ఇవాళ పొద్దు నుంచి రాత్రి వరకు ఒక ఐడియా ఉంటుంది. ఇప్పుడు నా వీకెండ్లో అయితే ఎంత సేల్ ఉంటుంది, నార్మల్ డేస్లో అయితే ఎంత సేల్ ఉంటుంది అని ఒక ఐడియా ఉంటుంది. పొద్దున్న రాగానే మేము బుక్ చేసేసుకుంటాం. సాయంత్రం వరకు ఎంత అమ్మగలమో ఒక ఐడియా చేసుకుని ఆ ప్రకారం మేము కొనేస్తాం. కాబట్టి ఎప్పుడు కూడా షాపు వాళ్ళకి రేట్ పెరిగినా ఎఫెక్ట్ ఉండదు, తగ్గినా ఎఫెక్ట్ ఉండదు. ఏదైతే కొనుక్కోకపోతే అప్పుడు ఎఫెక్ట్ పడుతుంది. వాళ్ళు కొనుక్కోకుండా సరే తగ్గినప్పుడు కొనుక్కుందాంలే అని చెప్పి వాళ్ళు అమ్మేశారు అనుకోండి, ఇవాళ పదివేలు పెట్టి అమ్మేసి రేపు పొద్దున్న కొనుక్కుందామని వెళ్తే పదకొండు వేలు ఉందనుకోండి, లాస్ వస్తుంది. ఏ రోజుకి ఆ రోజు కొనుక్కున్న వాళ్ళకి ఎప్పుడు కూడా లాస్ రాదు.
నెక్స్ట్ కృష్ణ గారు, ఇది భవిష్యత్తులో ఏమన్నా బంగారం మరింత పెరిగే అవకాశం కానీ లేదంటే మరింత తగ్గే అవకాశం కానీ ఏమైనా ఉందా?
ఇప్పుడున్న పరిస్థితులు బట్టి చూస్తే అందరూ చెప్పేది ఏంటంటే ఈ డాలర్ రేట్ని దృష్టిలో పెట్టుకొని కానీ, అవున్స్ రేట్ దృష్టిలో పెట్టుకొని కానీ, ఈ అంటే యుఎస్లో ట్రంప్ ఎఫెక్ట్ని దృష్టిలో పెట్టుకొని కానీ పెరుగుతుందనే అంటున్నారు. ఒకవేళ ఎంత పెరిగినా తగ్గేది మటుకు పెరిగిన దాంట్లో టెన్ ట్వంటీ పర్సెంటే తగ్గుద్ది.
ఓకే.
ఇప్పుడు పదివేలు పెరిగింది అనుకోండి, పదివేలు అయితే తగ్గదు, ఒక వెయ్యి రెండు వేలు తగ్గించి తగ్గించినట్టు చూపిస్తారు అంతే. ఒక మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఒకప్పుడు పెట్రోల్ రేట్లు పెరిగితే మటుకు పెరిగేటప్పుడు అరవై పైసలు డెబ్బై పైసలు పెరిగేది, తగ్గితే ఐదు పైసలు పది పైసలు తగ్గేది.
అవును.
అట్లానే అంతే కంపారిటివ్లీ మనం చూసుకుంటే కనుక.
దీన్ని అయితే ఇప్పుడు పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది, తగ్గే అవకాశం చాలా తక్కువ ఉంటుంది అంటున్నారు కాబట్టి దీని ఒక ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ గా తీసుకోవచ్చా?
అవునండి, చేసుకోవచ్చు అండి. ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కంపల్సరీ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ మెటీరియల్గా అంటే ఆర్నమెంట్స్గా చేసుకుంటే వాళ్ళు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వాటికి యూజ్ చేసుకోండి అనుకుంటుంది. కొంతమంది ఏంటంటే మనకి ఇప్పుడు ఏం ఆర్నమెంట్స్ అవసరం లేదు కదా, మన ఇంట్లో ఏం ఫంక్షన్ లేదు కదా, కొంతమంది రా మెటీరియల్ చేసుకుంటారు. మన దగ్గర ఏంటంటే ఏ కస్టమర్కి ఏది కావాలన్నా సరే అవైలబిలిటీ ఉంటుంది. ఆర్నమెంట్స్ కావాలంటే ఆర్నమెంట్స్ అవైలబిలిటీ ఇస్తాము, కాయిన్స్ కావాలంటే కాయిన్స్ రెడీగా ఉంటాయి మన దగ్గర. ఇన్ ఎనీ కేస్ ఇలాంటి పరిస్థితుల్లో ఏంటంటే కాయిన్స్ బాగా డిమాండ్ ఉంటుంది, రెడీగా దొరకవు. మనం ఏంటంటే ఆర్డర్ తీసుకుని ఆర్డర్ మీద కూడా చేయించిస్తూ ఉంటాం.
అదే ఇప్పుడు మీ దగ్గర ఆర్నమెంట్స్ ఉంటాయి ప్లస్ బిస్కెట్స్ ఉంటాయి అంటున్నారు.
బిస్కెట్స్, కాయిన్స్ ఉంటాయి.
ఏది బెటర్ ఇన్వెస్ట్మెంట్ అంటే బిస్కెట్స్ కొనుక్కోవడం బెటరా, ఆర్నమెంట్స్ కొనుక్కొని దాచుకోవడం బెటరా?
ఏదైనా ఒకటే సార్, మనం కొనేది బంగారం. అది ఆ బిస్కెట్ కొనుక్కున్నా మెటీరియల్ ఆర్నమెంట్ కొనుక్కున్నా ఒకటే. ఆర్నమెంట్ కొనుక్కుంటే దాన్ని యూజ్ చేసుకోవచ్చు, అంటే యూజ్ చేసుకుంటూ మనకి రేటు పెరుగుతుంది.
అవును.
కాయిన్ కొనుక్కుంటే యూజ్ చేయకుండా రేటు పెరుగుతుంది, అంతే, వేరే ఏం లేదు, పెద్ద పెద్ద తేడా ఏమి ఉండదు దానికి.
ఓకే ఓకే ఓకే
అప్పుడు దానికైనా మనకి జిఎస్టీ పడుతుంది, దీనికైనా జిఎస్టీ పడుతుంది. కాబట్టి కొ- మన ఇప్పుడున్న ఇండియన్ మెంటాలిటీ ప్రకారం ఏంటంటే ఎక్కువ ఆర్నమెంట్స్ కొనుక్కొని, ఆర్నమెంట్స్ ఏదైనా ఫంక్షన్ తీసుకెళ్ళినప్పుడు కొంచెం అది కూడా స్టేటస్ సింబల్ కదా.
అవును.
బంగారం అనేది ఏంటంటే స్టేటస్ సింబల్.
ఉమ్,
బంగారం కానీ, కారు కానీ, మొబైల్ కానీ ఇలాంటివన్నీ స్టేటస్ సింబల్స్.
ఉమ్,
ఒకళ్ళు అది వాడారు, నేను ఇది వాడాను, ఇంకోళ్ళు ఇది వాడారు అని చెప్పి చూపించుకోవడం తప్పించి, కాబట్టి ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అంటే కొంచెం వాళ్ళకి కూడా ప్రెస్టేజ్గా ఉంటుంది.
ఉమ్,
అందువల్ల మాక్సిమం నైంటీ పర్సెంట్ ఆర్నమెంట్సే కొనుక్కుంటారు.
అవును.
ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ ఏంటంటే వాళ్ళకి ఇక మనకేం అవసరం లేదు, మనకేం ఫంక్షన్స్ రావు అనుకున్న వాళ్ళు రా మెటీరియల్ మీరు అన్నట్టు కాయిన్స్, బిస్కెట్స్ కొనుక్కొని స్టోర్ చేసుకుంటారు.
రేట్లు ఎంత ఉన్నా సరే సార్, శుభకార్యానికి ఖచ్చితంగా కొనాల్సిందే బంగారం. అయితే కొంతమంది మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇంకా ప్రత్యామ్నాయం ఏం లేదంటారా ఈ రేట్లు?
ప్రత్యామ్నాయం అంటే ఇప్పుడు గోల్డ్ రేటు పెరుగుతున్నప్పుడు ఏంటంటే ఈ మధ్య మనం ఏంటంటే ఎయిటీన్ క్యారెట్ రోజ్ గోల్డ్ అనేది కూడా మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఎయిటీన్ క్యారెట్ అనేసరికి ఇప్పుడు ఇది తొమ్మిది వేల చిల్లర ఉంది, అది ఏడు వేల చిల్లరకు వస్తుంది. దానికి తగ్గట్టుగా దానికి ఇష్టం ఉన్న వాళ్ళు, ఒకప్పుడు మనకు డైమండ్స్ ఎయిటీన్ క్యారెటే వచ్చేది, ఓన్లీ డైమండ్సే వచ్చేవి ఒకప్పుడు. ఇప్పుడు మనం ఏంటంటే రెగ్యులర్ ఆర్నమెంట్స్ కూడా ఎయిటీన్ క్యారెట్లో ఒకటొకటి ఇప్పుడిప్పుడే ఇంట్రడ్యూస్ చేస్తున్నాం రేట్ పెరిగినప్పటి నుంచి. అది కూడా ప్రత్యామ్నాయం.
అదైతే కొంచెం తక్కువ అమౌంట్ లో మనం సమకూర్చుకోవచ్చు ఆర్నమెంట్ అనేది.
అంతే అంతే అంతే. ఇప్పుడు ఈ తొమ్మిది వేలు పడుతుంది, అది ఏడు వేలు పడుతుంది. ఇప్పుడు eighteen carat nine one six అంటే ట్వంటీ టూ క్యారెట్స్.
ఓకే
ఆ ఏదైతే పర్సంటేజ్ ఆఫ్ వేరియేషన్ ఉందో ఆ వేరియేషన్ ప్రకారం మనకి రేట్ తక్కువ వస్తుంది. కొనుక్కున్న వాళ్ళు అది కొనుక్కుంటారు.
ఓకే
సేమ్ డిజైన్స్ పరంగా కానీ, వర్క్మెన్షిప్ పరంగా కానీ, ఆ ఫీచర్స్ పరంగా కానీ, రేపొద్దున ఎక్స్చేంజ్ పరంగా కానీ సేమ్ ఫీచర్స్ ఉంటాయి. మనకి ఎక్స్చేంజ్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఉంటుంది. సేమ్ కొనేటప్పుడు రేట్ తక్కువ పడుతుంది.
నెక్స్ట్ అండి, ఈ గోల్డ్ కాయిన్స్ కానీ లేదంటే బిస్కెట్స్ కానీ ఈ ప్యూర్ ఫామ్ లో కొనుక్కోవాలనుకుంటే మీ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయా?
రెడీగా ఉంటాయి మన దగ్గర ఎప్పుడు కూడా. Twenty two carat, twenty four carats మన దగ్గర రెడీగా దొరుకుతాయి. ఎనీ కేస్ లేకపోయినా మనం ఆర్డర్ తీసుకుంటాం. ఇప్పుడు వాళ్ళు ఈ రోజు అమౌంట్ పే చేసేసుకుంటే కనుక వాళ్ళకు సర్టన్ పీరియడ్ పెడతాము. ఒక వన్ వీక్ టెన్ డేస్ అనేది సర్టన్ పీరియడ్ పెడతాము. వాళ్ళు వాళ్ళు ఏ రేట్లో బుక్ చేసుకుంటారో అదే రేటుకి మనం డెలివరీ ఇస్తాం.
ఒకసారి చూపిస్తారా అవి?
రేటు పెరిగినా తగ్గినా మనకి ఎఫెక్ట్ ఉంటుంది.